మాతృదేవోభవ. ఇప్పుడు మనము 21-1-2024 నుండి 27-1-2024 వరకు వారం రోజుల్లో ఈ గ్రహ గమగతులు ఎలా ఉన్నాయి, వాటి యొక్క ఫలితం ఏ విధంగా ఉంటుంది, ఈ mithuna రాశి వారి గురించి ఇప్పుడు మనం చర్చించుకోబోతున్నాం. ఈ mithuna రాశి వారికి ఈ గ్రహచారం వల్ల ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయనేది మనం చర్చించుకోబోతున్నాము. ఇది కేవలం రాశి ఫలితాలు మాత్రమే, ఇది జాతకానికి అనుసంధానం చేసుకోండి. ఇదే ఫైనల్ కాదండి. దాంతో అనుసంధానం చేసుకున్నప్పుడు వచ్చేటటువంటి ఫలితాలే అసలైనటువంటి ఫలితాలు అవుతాయి. అందుచేత ఇందులో ఎక్కువ గ్రహాలు అనుకూలించలేదు అని చెప్పేసి మీరు దీని గురించి కంగారు పడక్కర్లేదు. అలాగే ఎక్కువ గ్రహాలు అనుకూలించాయి అని చెప్పి సంబరపడాల్సిన పని కూడా పెద్దగా ఏముండదు. వీటికన్నిటికీ మనం చిన్న రెమెడీస్ ఉన్నాయి, అవన్నీ మనం లాస్ట్లో చెప్పుకుందాము. అదేవిధంగా ఇప్పుడు మనం చర్చలోకి వెళదాము. mithuna రాశి వారికి చతుర్థంలో కేతు సంచారం జరుగుతోందండి. ఈ కేతు సంచారం అనేటువంటి చతుర్థంలో మనకి శుభ ఫలితాలు ఏ విధమైనటువంటి శుభ ఫలితాలు ఇవ్వజాలడు కేతువు. అక్కడ మనకి ఈ ఇంటి విషయాల్లో కానీ, భూతగాదాలు ఏవైనా ఉన్నా కానీ, లేకపోతే భూ కొనుగోలు విషయంలో కానీ, ఇల్లు కొనుగోలు విషయంలో కానీ, ఇవి పిల్లల యొక్క విద్యాభ్యాస విషయంలో కానీ అంత సహాయ సహకారాలు కేతు వల్ల మనకి లభించజాలవండి. ఆ భావం యొక్క ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కేతు అక్కడ సంచారం వల్ల ఆ ఫలితాలు మనం సరి అయినటువంటి ఫలితాలు పొందజాలము. కాకపోతే సప్తమంలో mithuna రాశి వారికి సప్తమంలో కుజుడు, బుధుడు, శుక్రుడు సంచారం జరుగుతోందండి. ఈ సప్తమంలో కుజ, బుధ, శుక్ర సంచారం వల్ల ఈ కుజుల వల్ల వచ్చేటటువంటి ఈ ఫలితాలు, శుభ ఫలితాలు కూడా మనకి ఏ విధమైనటువంటివి రావు. అలాగే భార్య పిల్లలతోటి కొంచెము కుటుంబ విషయంలో వారితోటి మనకి వారి మాటకి అర్థాలు వేరుగా ఉంటూ ఉంటాయి, మన మాటకి అర్థాలు వేరుగా ఉంటూ ఉంటాయి, చిన్న మాట మాట పొరపచ్చాలు వేరుగా ఉంటాయి. పిల్లవాడు కూడా మనం చెప్పిన దాన్ని అపార్థం చేసుకునేది ఉంటుంది, లేకపోతే పిల్లవాడు ఏదో చెప్తే మనం అపార్థం చేసుకునేటటువంటి విషయాలు కూడా ఉంటూ ఉంటాయి సప్తమ స్థానం. ఇక బుధుడు బుద్ధికారకుడు, సరి అయినటువంటి రీతిలో మన ఆలోచన ధోరణి కూడా ఉండదు, వేరే రకంగా ఉంటూ ఉంటుంది. అట్లాగే ఈ బుధుడు వ్యాపార కారకుడు కాబట్టి, వృత్తి కారకుడు కాబట్టి ఉద్యోగ స్థలాల్లో, వ్యాపార స్థలంలో మనం పనిచేసేటటువంటి దగ్గర అది మన సొంతది కావచ్చు, వేరే వాళ్ళ దగ్గర పని చేసే విధానంగా మనం ఉండొచ్చు. ఏ విధమైనప్పటికీ కూడా అక్కడ కూడా కొన్ని సమస్యలు ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. వాళ్ళతో కూడా కొంచెం ఆచితూచి కొంచెం మన వ్యవహారం చేయండి. అలాగే వ్యాపారం విషయంలో ఏదైనా కొత్తగా ప్రారంభించాలనుకున్నా కూడా కొంచెం ఈ బుధుని యొక్క గమనం సప్తమంలో ఉండగా ప్రారంభించడం అనేది మంచిది కాదు. అందులోకి ఈ పార్ట్నర్షిప్ అంటే భాగస్వామ్యంతో చేయడం అనేటటువంటిది అసలు ఏమాత్రం కూడా పెట్టుకోవద్దండి. అలాగే ఎవరికి ఈ విషయంలో కూడా మాట వారు ఏదో డబ్బులు ఇవ్వాలంటే ఆ పర్లేదు ఇస్తాడులే అని కూడా మీరు అనమాకండి. అది మళ్ళీ మన మీద చుట్టుకునేటువంటి అవకాశాలు కూడా కొన్ని ఉంటూ ఉంటాయి. ఆయన బుధుడు మనకి ఆ విధంగా మనకి సహకరించజాలడు. అందుచేత ఇక శుక్రుడు వల్ల చెప్పుకున్నాం కదండి. అష్టమంలో రవి వల్ల కొంచెం ఆరోగ్య సమస్యలు అంటే పెద్ద భయంకరమైనవి ఏమి కాదు, ఇదంతా వార ఫలితాలే. చిన్ని చిన్ని ఆరోగ్య సమస్యలు దెబ్బతినేటటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఇబ్బంది మాత్రం చిన్న చిన్నవే, కానీ కొంచెం ఇబ్బంది మాత్రం గట్టిగా పెడుతూ ఉంటాయి. ఇప్పుడు రొంపే ఉందండి, ఇప్పుడు లేకపోతే దగ్గే ఉందండి, అది ప్రాబ్లం చెప్పుకోవడం చాలా చిన్నగానే అనిపిస్తుంది, కానీ ఇబ్బంది మాత్రం గట్టిగానే పెడుతూ ఉంటాయి. ఆ విధంగా 8వ స్థానంలో రవి ఉండటం వల్ల అంత శుభ ఫలితాలు మనకి ఇవ్వజాలడండి. ఇకపోతే 9లో భాగ్యస్థానంలో శనీశ్వర సంచారం జరుగుతోంది. అది స్వక్షేత్రమే కాబట్టి ఆ భాగ్యస్థానంలో స్వక్షేత్రం కాబట్టి మన అంతగా పెద్దగా ఇబ్బంది పెట్టకపోయినప్పటికీ స్థానం యొక్క ప్రభావం చేతను ఆయన మనకు రావాల్సినటువంటి భాగ్యం అంటే పిల్లల చదువుల విషయం కానివ్వండి, వ్యాపార విషయం కానివ్వండి, వృత్తిపరమైనటువంటి విషయాలు కానివ్వండి, ఆరోగ్య సమస్యలు కానివ్వండి, ఇట్లాంటివి ఏ విధమైనటువంటి సమస్య అయినా సరే అందులో మనకి అంత సత్ఫలితాలు ఇవ్వకుండా ఉండేటువంటి అవకాశం కూడా ఉంటుంది. శనీశ్వరుడి యొక్క నవమంలో సంచార ప్రభావం అలా ఉంటుంది. ఇక దశమంలో రాహు కూడా మనకి దశమ వృత్తి స్థానం కాబట్టి ఇందాక గురువు మన బుధుడి గురించి కూడా మనం బుధుడు కారకుడు అయితే ఇక్కడ స్థానం అయినటువంటిది మనకి వృత్తి స్థానం కాబట్టి ఆ విధంగా ఆ వృత్తి స్థానంలో కూడా కొంచెం మనకి అననుకూలమైనటువంటి వ్యతిరేకమైనటువంటి పవనాలు వీస్తూ ఉంటాయి. మనం ఒకటి చెప్తే వాళ్ళు అక్కడ అపార్థం చేసుకోవటము, లేకపోతే మనం ఏదో అనుకున్న దానిలో కాస్త ఇన్వెస్ట్ చేయడం చేసామనుకోండి, అక్కడ దానికి రావాల్సిన ప్రతిఫలం రాకుండా కొన్ని సందర్భాలలో మన పెట్టుబడికి కూడా ఏదో వస్తుంది అనుకున్న ఒక 10,000 పెట్టుబడి పెట్టాం, ఆ షేర్ మార్కెటే ఉందనుకోండి సపోజ్, అక్కడ మీరు 10,000 పెడితే అది దానివల్ల ఏదో ఒక 2-3 వేలు రాకపోతాయా అని ఆలోచన ఉండొచ్చు. అక్కడ మీకు ఏమవుతుంది అంటే 2-3 వేలు రాకపోగా 2-3 వేలు రూపాయలు నష్టం వచ్చేటువంటి పరిస్థితులు కూడా మనకి ఆ దశమ స్థానంలో రాహు ప్రభావం వల్ల జరిగే అవకాశం ఉంటుంది. అంటే షేర్ మార్కెట్ అనే కాదండి, ఏ వ్యాపారంలోనైనా సరే మీరు తగిన పెట్టుబడి పెడితే మీరు పెట్టుబడి కూడా మీకు రావటం అనేటటువంటిది కొన్ని సందర్భాలలో జరగదు, కొన్ని సందర్భాల్లో నష్టం వచ్చేటువంటి పరిస్థితి కూడా ఉంటూ ఉంటుంది దశమ స్థానంలో. ఇకపోతే ఏకాదశ స్థానంలో గురువు యొక్క ప్రభావం బాగుంటుందండి, సంచారం అక్కడ జరుగుతోంది ఏకాదశ స్థానంలో. అందుచేత ఆయన గురువు వల్ల మీకు ఏంటంటే ఆయన ధనాన్ని కొంచెం లోటు లేకుండానే చూస్తాడు. అలాగే మంచి శుభగ్రహం 11వ స్థానంలో లాభస్థానంలో ఉండటం వల్ల పిల్లల చదువు విషయంలో మిగతా గ్రహాలు అనుకూలించినా అనుకూలించకపోయినా గురుగ్రహం పిల్లల విషయంలో, అలాగే ఆరోగ్య విషయంలో మనం ఏవైతే భాగ్యాలుగా భావిస్తూ ఉంటామో, పిల్లల చదువే కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, తండ్రి గారి ఆరోగ్యం కావచ్చు, మన ఆరోగ్యం కావచ్చు, మన కుటుంబ సభ్యుల ఆరోగ్యం కావచ్చు, అలాగే రాబడి విషయంలో కూడా ఈ గురువు గారు మనకి అన్ని రకాలుగా కొంచెం సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. అందుచేత ఇక్కడ మనకి చంద్రుడు గురువు మాత్రమే మనకి పూర్తి సుఫలితాలు ఇస్తూ ఉన్నారు, రెండు గ్రహాలు. మనకి ఇక తీసుకున్నట్టయితే ఇక శనీశ్వరుని తీసుకున్నట్టయితే శుభ అశుభ ఫలితాలు రెండు ఇస్తూ ఉంటారు. ఆయన స్వక్షేత్రం కాబట్టి కొంత శుభం చూపించినప్పటికీ స్థానం మీకు భాగ్యస్థానం కాబట్టి ఆ స్థాన ప్రభావం వల్ల కొన్ని దుష్పరిణామాలు కూడా ఉంటాయి. శుభాశుభ ఫలితాలు ఇవ్వడానికి సమర్థుడు ఆయన. అందుచేత మీరు గ్రహాలు శుభగ్రహాలు తక్కువగా ఉండటం చేతను, కొంచెం అననుకూలంగా ఉన్నటువంటి గ్రహాలు ఎక్కువగా ఉండటం చేతను కొంచెము ఈ రాశి వారు కూడా తగిన మనం ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి అన్ని విషయాల్లో తగినంత జాగ్రత్తలు పాటిస్తూ, ఆచితూచి అడుగు వేస్తూ, ఆచితూచి ఇన్వెస్ట్ చేస్తూ అంటే పెట్టుబడి పెడుతూ, ఆచితూచి మాట్లాడుతూ, మాట్లాడేక ఆలోచించడం కాకుండా ఆలోచించిన తర్వాత మాటలు మాట్లాడుతూ ఈ విధంగా ఎక్కడ ఇరుక్కోకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటూ వెళ్ళండి. అలాగే వారాంతంలో మనం ప్రతిరోజు కూడా మనం చక్కగా ఈ నవగ్రహ స్తోత్రాలు చదువుకోండి. వారాంతంలో కానీ ఏదో రోజు సెలవు ఉన్న రోజున మీరు గుడికి వెళ్ళండి, ఆ నవగ్రహాలకు ప్రదర్శన చేయండి. అలాగే ఇదే కేవలం ఇదే కాకుండా మీ రోజు పూజించేటటువంటి నిత్య పూజ ఏదైతే ఉందో తప్పకుండా మీ అందరి దేవుణ్ణి ప్రార్థించుకోండి, పూజించుకోండి. చక్కటి ఫలితాలు మీకు వస్తాయి. దీని గురించి కంగారు పడిపోక్కర్లేదు. ఎక్కువ గ్రహాలు అనుకూల ఫలితాలు ఇస్తున్నాయని కంగారు పడక్కర్లేదు. తక్కువ గ్రహాలు మనకి సహకరిస్తున్నాయి అని చెప్పేసి బేజారు పడాల్సిన పని కూడా ఏం లేదు. అందుచేత చక్కటి ఫలితాలు చాలా తక్కువ కాలం, వారం రోజులంటే మీరు ఇలా కళ్ళు తెరిచి 4 రోజులు ఇట్లా అయ్యేటప్పుడు వారం అయిపోయినట్టు అనిపిస్తుంటుంది. అందుచేత జాతక రీత్యా అయినటువంటిది అయితే మనం చాలా ఆ విషయాల్లో చాలా శ్రద్ధలు తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఒక్కొక్క గ్రహం కొన్ని కొన్ని సంవత్సరాల పాటు ఉంటూ ఉంటుంది. శుక్రగ్రహం అనేటువంటి 20 సంవత్సరాలు, శనీశ్వరుడు అయితే 19 సంవత్సరాలు, రాహుగ్రహం అయితే 18 సంవత్సరాలు, బుధగ్రహం అయితే 17 సంవత్సరాలు, ఇలా సుదీర్ఘకాలంగా ఉంటూ ఉంటాయి. కాబట్టి మనము ఆయా పీరియడ్లో తగిన జాగ్రత్తలు అవి చాలా కొంచెం గట్టిగా తీసుకోవాల్సి ఉంటుంది. వాటి గురించి గట్టిగా ప్రయత్నాలు చేయవలసి ఉంటుంది. వారం రోజులు ఎంతలో తిరిగి రావాలి, ఎంతలో తిరిగి వెళ్ళాలి. ఈ వారం రోజుల్లో వీటి గ్రహగతులు అన్నీ కూడా మారిపోతుంటాయి. అందుచేత మీరు ఏమి కంగారు పడక్కర్లేదండి. అలా అని చెప్పేసి గందరగోళం పడక్కర్లేదు, అలా సంతోషపడాల్సిన పని లేదు. ఎక్కువ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయని చెప్పేసి దీని చేత జరగాల్సింది జరుగుతుంది. కాదని కాదు, కానీ మనం తీసుకోవాల్సినట్టు జాగ్రత్తలు మనం తీసుకున్నట్టయితే ఆ అననుకూలంగా ఉన్నటువంటి గ్రహాలను కూడా మనం కొంత ఆ ఉగ్రత, ఆ తీక్ష్ణత తగ్గించి మనం చక్కగా మనం మన దారిలో పెట్టుకోవచ్చు. అవి కూడా మనం చక్కగా సహకరిస్తాయి. అందుచేత ఇన్ని చెప్పినటువంటి పరిష్కారాలు పాటిస్తూ మీరంతా తగిన జాగ్రత్త తీసుకున్నట్టయితే మీ అన్ని శుభాలు జరుగుతాయి. శుభం భూయాత్.